ప్రియమైన సహోదరి సహోదరులారా, జీవము కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, జాలి ప్రేమ శాశ్వతమైన కృప కలిగిన వాడు ఈ దినమును నిన్ను నన్ను బతకమని చెప్పి ఆజ్ఞాపిస్తూ వచ్చినాడు. ఆజ్ఞాపించిన దేవుడే వాగ్దానమును కూడా ఇస్తున్నాడు, నీవు నేను ఎలాగ బతకాలనో చెప్పి. దాన్ని మనము లేఖన భాగాలు అనగా క్యాలెండర్ ఈరోజు 27 జనవరి 27. బుద్ధి వివేకములు గల హృదయమును నీకిచ్చి ఉన్నాను అని అంటున్నాడు. ఎవరితోని? మొదటి రాజులు 3:12. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు. మా పితృడైన సొలొమోనుతో మీరు మాట్లాడుతున్నారు. ఆనాడు మీరు సొలొమోనుతో మాట్లాడినారు, ఈనాడు మాతో మాట్లాడుతున్నారు. బుద్ధి వివేకములు గల హృదయమును ఎవరికి ఇస్తారు? అవి ఏమి ఏంటికేంటికి ఉపయోగపడతాయో మీరు మా పితరులైన వారితో భక్తులతోనూ ఈ దినమందు అంత్యదినములందు అకాల ఫలాలైన మమ్మలను మీరు నా తరిని చేతిలోకి తీసుకొని భుజించటానికి ఇష్టపడిన దేవా, నీకు స్తుతిస్తున్నాం. ఈ దినమున మీరు వాగ్దానం చేసిన మీరుకు మా పితృడే కాదు, మాకు కూడా బుద్ధి వివేకమును కలుగు చేయండి నీ వాక్యపు వెలుగులో స్తుతిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, తన ఉన్నతమైన ఆలోచనను ఎల్లప్పుడూ మన పక్షముగా ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. జ్ఞాపకం చేసుకునటమే కాదు కానీ ఆయన మానవుడి ఎల్ల ఆయన ఉద్దేశించిన ఒక ప్రణాళిక గొప్పది. ఆ ప్రణాళికను నువ్వు నేను ఎల్లప్పుడూ ఆయన ఉన్నతమైన ఉద్దేశములను వహించిన వారముగా ఉన్నప్పుడు ఆయన సంతోషిస్తాడు. అందుకని బుద్ధి వివేకము కావాలని ఒక మనిషికి కావాలని దేవుడు కోరుచున్నాడు. అందుకనే సొలొమోను ఆయన అంటాడు, ఈ ప్రజలను పరిపాలించటానికి నాకు బుద్ధి చాలదు, వివేకము లేదంటాడు. అందుకనే బుద్ధి వివేకమును గొప్ప గొప్ప ప్రఖ్యాతిని తెచ్చిపెట్టుద్ది. ఈరోజు దేవుడు నీకు నాకు ఈయన ఉన్న ఒక గొప్ప వాగ్దానం ఏదంటే ఇదే, బుద్ధి వివేకమును దేవుని ఎదుట లేక సమాజం ఎదుట నీవు సుబుద్ధి కలిగిన వ్యక్తిగా ప్రవర్తించాలి అని అంటే దేవుడు తన ఉద్దేశమును బట్టి నీకు ఏదైనా ఒక వాగ్దానం చేస్తాడు. కావాలని కోరుచున్నావా? అయితే ఈ రీతిగా ఆయన మాట్లాడుతున్నాడు, ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. తీతుకు రాసిన పత్రికలో ఆయన ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఏ రీతిగా మాట్లాడుతున్నాడు అని అంటే, ఆయన 2:4 అంటాడు, యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తన భర్తలను శిరసుగాను ప్రేమించి వారు సుబుద్ధి గలవారై పవిత్రులను ఇంట నుండి పనిచేయుచున్న వారును మంచివారై ఉండవలెనని బుద్ధి చెప్పుము అని అంటున్నాడు. ఎందుకనంటే బుద్ధి చెప్పాలి. ఎందుకంటే బుద్ధి నేర్పించేది, బుద్ధి వివేకమును నేర్చుకునేవి లేక మన హృదయంలో అభ్యాసము కలిగి ఉండేవి. అందుకని అంటాడు, మీరు ఏం చేసిందంట, మన పితృడైన యోహాను అని అంటాడు, సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుండి మీకు బుద్ధి చెప్పి మిమ్మలను బాగు చేసేవారు లేక రాబో ఉగ్రత నుండి తప్పించగలిగిన వారు ఎవరు? ఎవరండి? ఇక్కడ బుద్ధి ఉంటే తప్పింపబడతాడు. బుద్ధి నేర్పించాలి. అంతకుముందు తరంలో ఎవరు కూడా బుద్ధి నేర్పించిన వారుగా లేరు. దేవుని భక్తే అంతంత మాత్రముగా ఉన్నప్పటికీ ఉండ భక్తులలో శ్రేష్టమైన వివేకము, సుబుద్ధి లేక స్వస్థ బుద్ధి, మంచి బుద్ధి, వివేకము కలిగిన బుద్ధిని సంపాదించుకున్నారు. అందుకని వారు భక్తులు ఎంతో ఉన్నతమైన ఉద్దేశములు నెరవేర్చబట్టారు, నాందై ఉన్నారు. దాని కొరకే నీవు నేను ఒక గొప్ప ప్రణాళికలో కలిగి జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆయన ఆశపడిన ప్రకారముగా మనం జీవించాలనుకోవటము ఎంత మాత్రము తప్పు కాదు. దేవుడు ఆశపడిన రీతిగా మనం జీవించాలని తప్పుగా, ఎందుకంటే ఆయన తన తండ్రి పక్షముగా సుబుద్ధి కలిగి ప్రవర్తించినాడు. దావీదు అన్నిటిలో సుబుద్ధి గలవాడై ఉన్నాడని చెప్పబడిన రీతిగా తన కుమారుడు తండ్రిని ఎంతగా ఆయన చేసినాడంటే మన జీవితంలో చూస్తూ వచ్చినాం. తండ్రికి తెలియకుండా ఆయన ఏమీ చేయలేదు. కుమారునికి ఘనత రాకుండా తండ్రి ఏమీ చేయలేదు. అందుకని నీవు నేను కూడా ఈ భూమి మీద ఒక మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. ఎక్కడ మనం జాబ్ చేసే కాడనైనా సరే, చదువుకునే కాడనైనా సరే, లేక మన బజారు మనం ఉండే ఆ ఇంటి పక్కమటైనా సరే సుబుద్ధి కలిగి ప్రవర్తించినప్పుడు మనము ఎంతో మేలును సంపాదించుకుంటాం. అంతేకాదు వివేకమును సంపాదించుకుంటాం. అంతేకాదు ఈ రెండు ద్వారా మనము ఎంతో ఏం చేసినట్టు ఆశీర్వాదాన్ని సంపాదించుకుంటాం. ఆశీర్వాదాన్ని సంపాదించుకున్నప్పుడే ఆయుస్సును దేవుడు అనుగ్రహిస్తాడు. ఇక్కడ ఈ రీతిగా దేవుడు సొలొమోనుకు ఆయన అడిగినదంతే, మా తండ్రి అయిన మా తండ్రి వీటన్నిటిని నీకు నీ యందు భయభక్తులు కలిగి నెరవేర్చాడు, కానీ నాకు ఎన్ని చేయటానికి సుబుద్ధి జ్ఞానమును దయచేయమన్నాడు. అందుకనే ఎవరికైనా నువ్వు జ్ఞానము తక్కువైన ఎడల, ఎవరికైనా నువ్వు బుద్ధి తక్కువైన ఎడల ప్రభువును అడగమని చెప్పి, అడగవలన వారికి ధారాళముగా ఇస్తానని చెప్పి ఆయన చెబుతాడు. పేతురు రాసిన, క్షమించండి, యాకోబు రాసిన పత్రికలో చెబుతాడు. అందుకనే మన జీవితంలో కూడా మనము ఒక ప్రణాళికలో నడవాలన్నదే దేవుని ఉద్దేశం. ఆ ఉద్దేశమును బట్టి చూడండి, బుద్ధి కలిగిన కన్యకలు మత్తయి సువార్త 25 అధ్యాయంలో ఆయన మాట్లాడతాడు. బుద్ధి కలిగిన కన్యకలలో ఉండాల్సినది ఏమున్నది, బుద్ధి లేని కన్యకలలో ఉండాల్సింది ఏమున్నదో చెప్తూ వచ్చినాడు. బుద్ధి కలిగిన కన్యకల దగ్గర నూనెంది, బుద్ధి లేని కన్యకల దగ్గర నూనె లేదు. నూనె దేవుని వాక్యమునకు సూచన ఉన్నది. దేవుని వాక్యము నీలో ఉన్నట్టు ఉంటే నువ్వు ఎన్ని గంటల చేపైనా ప్రార్థించగలవు. లేక నీ వాక్యమును, ఆయన వాక్యమును నీ హృదయములో లేదా, ఎన్నదిన్నట్టే దుష్టుడు ఎత్తుకొని పోతున్నాడా, దానికి తగిన జీవితం లేదా, అయితే నీలో ఎక్కువ కాలం నిలలేవు. నీవు బుద్ధి అని పేరే ఉండదు, కానీ అక్కడ పూర్తి మారిపోద్ది. బుద్ధి కలిగిన వ్యక్తి బుద్ధిహీనుడా అన్న సంగతి మారిపోద్ది. అందుకనే బుద్ధి మంతులు దాన్ని పోగొట్టుకోకుండా ప్రయాసపడతారు. చూడండి, గత కాలమందు మన తండ్రులకు కానీ తాతలకు కానీ ముత్తాతలకు కానీ ఒక పేరుండేది. ఆ పేరును, అరే మీ తాతల పేరు నువ్వు జడగొట్టేలాగా జీవితం ఏం రా అని అంటారు. కానీ యేసుక్రీస్తు వారు మనకే కాదు, మన తరతరాలకు కూడా ఏం చేసిందంటే బుద్ధిని అనగా వివేకమును అడిగిన కొలది ధారాళముగా ఇవ్వటానికి వచ్చినాడు. ప్రియమైన వారులారా చూడండి, మన తల్లిదండ్రులకు వారసత్వంగా వచ్చిన దాన్ని కాపాడాలని ఎంత పరితపిస్తాం. అలాగనే క్రీస్తు కొరకు మన నడక నడవడిని బుద్ధి వివేకమును కలిగి కాస్తంత మెరుగు చేసుకుంటే ఈ దినము అది మన జీవితమునకు గొప్ప మేలు కలగజేయదా? ప్రియమైన వారులారా, సొలొమోనుకే దేవుడు కాదు, మనకు దేవుడే, రాబో తరాలకు దేవుడే. రక్షింపబడిన మనలోనే మాదిరికరమైన జీవితము లేకపోతే, గాలికి కొట్టుకొని పోయే స్వభావము కలిగి ఉంటే, బుద్ధి వివేకములు లేని వ్యక్తులుగా కంచరగాడిద వలె ప్రవర్తించే వారముగా ఉంటే మనము దేవునికి ఏమి మెప్పు తీసుకురాగలం, ఏమి ఘనత తీసుకురాగలం? ప్రియమైన వారులారా, దేవునిమైన ఉద్దేశములు వేరు వేరు. అందుకని అంటాడు యాకోబు రాసిన, క్షమించండి, పేతురు రాసిన పత్రికలో ఆయన అంటాడు, పేతురు రాసిన పత్రికలో అంటాడు, ఆయన ప్రణాళికను ఆయన ఉద్దేశములను మనం జ్ఞాపకం చేసుకోవాలి. 4వ అధ్యాయంలో అంటాడు, 4:7 అంటాడు, 4:7 అంటాడు, అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది గనుక మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి అని అంటాడు. ఇక్కడ బుద్ధి ఉంటే, బుద్ధి ఉంటే మనము దేవుని యొద్దకు పోయి ప్రార్థన చేస్తా, అయ్యో ఈ దినం వ్యర్థముగా పోతున్నదే, ఈ దినమును ఊరకనే కాలయాపంగా అయిపోతున్నదే, కాస్తంతన నేను దేవుడి దగ్గర కాస్తంతన నేను ఈ దినమును మంచి ప్రవర్తన కలిగి కనబడాలా అని అనుకొని సమయాన్ని పోగొట్టకుండా నీవు ఏం చేస్తావంటే ఆయన ఎదుట ఏం చేయబడతావంట, అన్నిటి అంతము అంటే నా సమయం అయిపోతుంది, అయిపోతుంది, ఈరోజు నేను దేవుడి కొరకు ఏం చేసినా అంటే. ప్రేమైన వారులారా, భక్తులేడా మనమేడా? దేవుడు తను ఉద్దేశించిన వారిలో మనము చెబుతున్నాం, వింటున్నాం. దాసుడు, సహోదరుడు, మంచి దైవజనుడు భక్తసింగ్ గారు రోజు అంతటికి నిన్ను నేనేమన్నా సంతోషపరిచినానా లేదా నాకు తెలియజేయమని చెప్పి ప్రార్థించి బైబిల్ చదివి సంతోషపరిచినానంటేనే పండుతాడంట. మాట్లాడకపోతే గంటల తరబడి ఆయనతోని గడుపుతాడంట. మనము ఆ చెట్టులో నుంచి వచ్చిన విత్తనమే కదా చెప్పుకుంటున్నాం. సుబుద్ధి కొరకు కానీ, స్వస్థబుద్ధి కొరకు కానీ, వివేకము కొరకు కానీ ప్రవర్తించే స్వభావమే పూర్తిగా మారిపోయింది. ఆ కాలమునకి ఈ కాలమునకు మంచి పంచిపెట్టేవారు ఈనాడు చెడి పంచి పెడుతున్నారు. ఏదన్నా జరిగితే సెల్లులలో ఆడికి ఈడికి ట్రాన్స్ఫర్లు చేస్తూ, ఇదిగో ఆ సేవకుడు ఎట్టన్నాడు, ఈ సంఘ పెద్ద ఎట్టన్నాడు, ఈ విశ్వాస ఎట్టుందని చెప్పి ఆడికి ఈడికి చేరేస్తామే. ప్రేమైన వారులారా, నీవేమన్నా వారి తప్పిదములను బట్టి క్షమించి పరలోకమునకేమన్నా తీసుకొని పోతావా? లేక వారికి ఏమన్నా నువ్వు సుబుద్ధి ఇయ్యగలవా? లేక వారి పడిపోవట చూచి నువ్వేమన్నా లేపగలవా? నీ చేత కాదే, మరి నీకు ఎందుకు? అందుకనే మెలకువ కలిగి ఉండి స్వస్థ బుద్ధి కలిగి ప్రార్థన చేయి. నీ నా జీవితంలో తప్పక వివేకమును దేవుడు ఇస్తాడు. అది ఆయన యొక్క నైజం. ఒక వ్యక్తి అవివేకంగా నడవకూడదు, వివేకంగా నడవాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. దాని కొరకే ఆయన ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. అందుకనే 2 పేతురు 5వ అధ్యాయంలో కూడా ఆయన, క్షమించండి, మొదటి పేతురు 5వ అధ్యాయంలో కూడా ఈ రీతిగా మాట్లాడుతాడు. నిర్భరమైన బుద్ధి గలవాడివై మెలకుగా ఉండి మీ విరోధులైన అపవాదిని గర్జించిన సింహంవలె ఎవరును మింగుదునా అని ఏం చేస్తున్నాడంట? వెదుకుచూ తిరుగుచున్నాడు. కాబట్టి నీవు నేను ఎదిరించాలంటే బలము సరిపోదు, ప్రార్థన తప్ప. గుర్తుపెట్టుకోండి, ఇది మనకి బుద్ధిని సంపాదించి పెట్టడమే కాదు, వివేకాన్ని సంపాదించి పెట్టుద్ది. వివేకమును సంపాదించి పెడితే ఆశీర్వాదమును సంపాదించి పెట్టుద్ది. ఆశీర్వాదమును వైభవమును ఎలాగొచ్చింది సొలొమోనుకు?
బుద్ధి వివేకమును ముందు ఆయన కావాలని కోరుకున్నప్పుడు మనం ఏది కోరుకోమో, ఏది దేవుడికి ఉత్తమమైనది కోరుకోమో అది దాని వలన మనము దినదినము దినదినము క్షీణించిపోతున్నాం. ప్రేమైన వారులారా, దేవుని యొక్క ప్రణాళిక ప్రకటన గ్రంథములో ఈ రీతిగా రాయబడుతూ వచ్చినది. 3:18లో రాయబడుతూ వచ్చినది. 3:18లో రాయబడుతూ వచ్చినది, నీవు ధనాభివృద్ధి చేసుకొనుకున్నట్టు అగ్నిలో పుటవేయబడిన బంగారమును నీ దిశమలను సిగ్గు కలక్కొనున్నట్టు ధరించుకొనుటకు తెల్లని వస్త్రము నీకు, తెల్లని వస్త్రము దృష్టి కలుగునట్టు నీ కనులకు కాటకను నీ యొద్ద కొనుక్కోమని. ఎవరి యొద్ద? ఎవరి యొద్ద? నీ కనులకు కాటకను నా యొద్ద కొనుక్కోమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. బుద్ధి చెప్పాలి, దేవుని యొద్దుంది. రాబోయే అప్పుడు నువ్వు సిగ్గుపరచబడకున్నట్టు, రాబోయే కాలంలో నువ్వు ఎలాగ పెడితే అలాగ జీవించుకున్నట్టు, యేసు ప్రభువారిని ఎరిగిన నీవు సుబుద్ధి కలిగి ప్రవర్తించినట్టు, వివేకం కలిగి ప్రవర్తించినట్టు, మాటలు ఎందు నైపుణ్యత ఎన్నీ కనబరుచున్నట్టు దేవుడు నీకు నాకు ఈ కృపను అనుగ్రహించినాడు. ఇష్టపడుతున్నావా? కష్టపడుతున్నావా దేవుడి విషయంలో? ఇష్టపడితే నీకు బుద్ధి వివేకమిస్తాడు. కష్టముగా ఉందా? ఉన్నది సహితమును నీ యొద్ద నుంచి తీసివేసి ఆశపడిన వాడికి బుద్ధి వివేకమును కోరుకున్న వానికి అధికముగా ఇస్తాడు. నీవు ముందున్న వ్యక్తివే కిందనే ఉంటావు. వెనకున్న వ్యక్తి వచ్చి సహితమును నీకు బోధిస్తున్నప్పుడు సిగ్గు నీ చెంపలను అటు ఇటు బాధేదిగా ఉంటుంది. ప్రేమైన వారులారా, అలా గుండకుండా నిమిత్తమే 13లో కూడా అంటున్నాడు. ప్రకటన 13:8లో కూడా అంటున్నాడు, బుద్ధి గలవాడు మృగము యొక్క సంఖ్య మృగము యొక్క సంఖ్యను ఎరగాలంట. మృగము యొక్క సంఖ్యను ఎరిగినప్పుడే మనము ఎంత వివేకంగా జీవించాలనో చెబుతున్నాడు. అందులో ఏం చేసిందంట? అక్కడ రాయబడింది 13లో రాయబడింది, 13:18లో రాయబడింది. ఏం చేసిందంట? అది ఒక, క్షమించండి, 13:18, అది ఒక మృగము యొక్క సంఖ్య లెక్కించి పని, అది యొక్క మనుషుని సంఖ్యే. ఆ సంఖ్య ఏం చేసిందంట? మనకు అర్థమయ్యే రీతిగా అందులో జ్ఞానం ఉన్నది అని అంటున్నాడు. ఎట్ట తెలుసుకుంటా? నీకు బుద్ధి వివేకం లేకపోతే ఇవన్నీ ఎట్ట తెలుసుకుంటావు? లోకంలో తెలుసుకుంటావా? నీ చేతనైద్దా? లేదు. అందుకనే తప్పిపోయిన కుమారుడికి బుద్ధి వచ్చినది. బుద్ధి రాకపోతే తన బుద్ధిహీనతతోనే తన స్థితిని కడముట్టించుకునేవాడు.
బుద్ధి కలిగి నువ్వు నేను సమకూర్చబడదాం. ఈ దినం వాగ్దానం చేస్తాడు. ఉన్నతమైన దేవుడు నడిపిస్తాడు. ప్రేమ కలిగిన దేవుడు మన పక్షముగా ఆయన వాక్యమును లేఖనమును నెరవేర్చునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీరు ప్రేమించి ఈ నెల లాస్ట్ అనగా 27వ తేదీకి మీరు మమ్మల్ని తీసుకొని వచ్చినారు. కాబట్టి నీ బిడ్డలను మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, సుబుద్ధిని సంపాదించుకొనటానికి జ్ఞానము దయచేయండి, వివేకమును దయచేయండి. ప్రభువా, నీ ప్రేమను బట్టి వేడుకుంటున్నాను. రానయున్న నా తండ్రి 10వ తరగతి పరీక్షల కొరకు, ఇంటర్ పరీక్షల కొరకు బిడ్డలను సిద్ధపరచండి. రాబో నా తండ్రి శ్రమలన్నింటిని ఎదుర్కోవటానికి నీ బిడ్డలను సిద్ధపరచండి. అందులో వివేకమును దాగి ఉండునట్టు దేవా మీరు అన్నారు. దేవా మీరు శ్రమలలో కూడా తప్పించుకునే జ్ఞానం ఇస్తానన్నారు. అయ్యా దాంట్లో కూడా మీరు తప్పించుకునే వివేకమును బుద్ధిని ఇస్తానన్నారు. కనికరించండి, సహాయం చేయండి, మెట్టుకు దీవించండి, ఈ వాగ్దానమును బట్టి నడిపించండి. యేసుక్రీస్తు వారి నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.